9. యూదా కొదమ సింహము నా కుమారుడా, నీవు పట్టిన దాని తిని వచ్చితివి, సింహము వలె గర్జించు ఆడసింహం వలెను అతడు కాళ్ళు ముడుచుకొని పండుకొనును, అతను లేపిన వాడెవడు? చూడండి, షిలోహు వచ్చు వరకు ఏంటి యూదా యొద్ద నుండి దండము తొలగిపోదు, అతని కాళ్ళ మధ్య నుండి రాజదండము తొలగిపోదు, ప్రజలు అతనికి విధేయులై ఇందరు. మెస్సయ్య వీళ్ళలో నుంచి వస్తాడు, రాజు వీళ్ళలో నుంచి వస్తాడు. చూడండి ఏం చేస్తాడు ఈయన? ద్రాక్షవల్లికి తన గాడిదను, ఉత్తమ ద్రాక్షవల్లికి తన గాడిద పిల్లను కట్టి ద్రాక్షరసములో తన బట్టలు, ద్రాక్షల రక్తములో తన వస్త్రమును ఉదుకును. వాళ్ళు తెలుసు ఇది. ద్రాక్షవల్లికి, ఉత్తమ ద్రాక్షవల్లికి గాడిద పిల్లను కడితే ఏం చేస్తుంది? అదంతా లాగేసి తిని పాడు చేసేస్తుంది. మరి ఎందుకు కట్టినాడు ఈయన? ద్రాక్ష రక్తంలో వస్త్రాలు ఉతకడం ఏంటి? నీళ్ళు ఉతికినట్టు ఏంటి? సో ఏంటి దాని అర్థం అంటే, చాలా సమృద్ధిగా ద్రాక్ష రసం ఉంటుంది. ఈ చెట్టు పోయిందే, ఈ ద్రాక్ష రసం వేస్ట్ అయిపోయిందే అనేటువంటి చీకు చింత ఉండదు. గాడిద, గాడిద పిల్ల రెండు కూడా కట్టబడతాయి అని ప్రవచనం అన్నమాట. అంత సమృద్ధిని మెస్సయ్య తీసుకుని వస్తా ఉన్నాడు, నీ రాజు తీసుకుని వస్తా ఉన్నాడు. కాబట్టి వాళ్ళు అంగీకరించారు. లేఖనాలు చెప్తున్నాయి, వీళ్ళు పాడుతూ ఉన్నారు. ఇంకా జెకర్యా గ్రంథం, హబక్కూకు గ్రంథం, ఆదికాండం ఇవన్నీ చెబుతూ ఉంటుండగా ఏంటి వాళ్ళు ఏం చేసినారంటే చూడండి, 10వ వచనం, ఆయన యెరూషలేములోనికి వచ్చినప్పుడు పట్టణమంతయు ఈయన ఎవరో అని కలవరపడను. వాళ్ళు ఏం చేయాలి? యాక్చువల్గా సంతోషించాలి, పాటలు పాడాలి. నేను మీ మధ్య నివసిస్తాను రా అబ్బాయిలు అని వాళ్ళ దగ్గరికి వస్తే వాళ్ళ తిరుగు ప్రశ్న ఏంటంటే, ఈయన ఎవరో? వాళ్ళ రాజు వాళ్ళకి అర్థం కావట్లేదు. అక్కడ ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు నీ కోసం పాడుతున్నారే, ఇదిగో నీ రాజు అని పాట అర్థం కావట్లేదా? రోజు దేవాలయంలో ఆరాధన చేస్తున్నారే చాలామంది, 1000 మందికి పైగా లేవీలు, ఆ తర్వాత యాజకులు కలిసి రోజు ఉదయం సాయంకాలం ఆరాధన చేస్తున్నారు. యెరూషలేము దేవాలయం యొక్క తలుపులు వేయడానికి సాయంత్రం 200 మంది లేవీలు కావాలటండి. 200 మంది లేవీలు తలుపులు వేయాలట. అంటే ఎంత పెద్దగా ఉంటుంది, ఎంత ఆరాధన జరుగుతుంది, ఇవన్నీ ఆలోచించే. మరి ఇన్ని లేఖనాలు చదువుతున్నారు, లేఖనాలు గుర్తుకు రావట్లేదా? ఆదికాండమే గుర్తుకు రాలేదా? ప్రవక్తలే గుర్తులు, పండగ సమయంలో చదివి టెక్స్ట్లు అవన్నీ. ఈయన ఎవరో, ఈయన ఎవరో, ఇంకా ఏంటంటే ఈయన ఎవరో అని కలవరపడిరి. ఆయన పుట్టినప్పుడు అట్లాగే కలవరపడ్డారు వీళ్ళు. యెరూషలేము వాసులు అందరూ కలవరపడిరి అని ఉంది మత్తయి సువార్త 2వ అధ్యాయంలో. ఇప్పుడు కూడా వాళ్ళు ఈయన ఎవరో అని కలవరపడుచున్నట్లుగా మనం చూస్తాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మన యొద్దకు వచ్చే దేవుడు. ఇదిగో నీ రాజు నీ యొద్దకు వచ్చుచున్నాడు.
ఆది కాండంలో ఏంటి, ఆదాము హవ్వలు చెట్టు వెనకతలు దాక్కుంటే ఆయన వచ్చి మాట్లాడాడు. ఆదామా ఎక్కడున్నావు? ఆయన వచ్చాడు. మోషేతో చెప్పాడు, నేను వచ్చి మీ మధ్య నివసించున్నట్లుగా నాకు ఒక ప్రదేశాన్ని కట్టండి. ఈ ప్రపంచంలో ఎక్కడా లేవండి, ఎవరైనా కానీ దేవుడి దగ్గరికి వెళ్ళాలి. కానీ మన యొక్క విధానంలో దేవుడు మన దగ్గరకు వచ్చాడు. దేవుడు మనతో మాట్లాడడానికి మన దగ్గరకు వస్తా ఉన్నాడు. ఏదైనా తోట దగ్గర మొదలు, ప్రత్యక్ష గుడారంలో మొదలు, దేవాలయంలో మొదలు, ఇప్పుడు యేసుక్రీస్తు వారు అంటాడు, నీ రాజు నీ యొద్దకు వచ్చుచున్నాడు. నిన్ను అక్కడికి తీసుకురమ్మనట్లేదే, నిన్ను ఏదో పట్టుకురమ్మనట్లేదో, ఆయనే నీ దగ్గరకు వస్తూ ఉంటే మళ్ళీ ఆయన వచ్చినప్పుడు నువ్వు గుర్తుపట్టవేమో అని గుర్తులు, లేఖనాలు, ప్రవచనాలు చెప్పేవాళ్ళు, పాడేవాళ్ళు, పిల్లకాయల యొక్క కేకలు, అక్కడ వస్త్రాలు, గాడిద పిల్ల, గాడిద, ఇవన్నీ సింబాలిక్గా అంత స్పష్టంగా చెప్తూ ఉంటే ఈయన ఎవరో అంటే ఇంకేం చేయాలి చెప్పండి? ఏం చేయాలి?